నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారములు అండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపించేది మీకు marugu mandu lo liquid రూపంలో తయారు చేసే మందు అనేది ఈ చెట్టుతోనే తయారు చేస్తాము. ఈ చెట్టుతో తయారు చేసిన లిక్విడ్ అనేది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఒరిజినల్గా ఉంటుందండి. ఈ లిక్విడ్ అనేది మనం బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేస్తే చాలు, మీకు 3 నుంచి 5 రోజుల్లో 100కు 1000% గ్యారెంటీతో తయారు చేసి ఇస్తామండి. కేవలం లిక్విడే, ఈ చెట్టుతో తయారు చేసిన మందు లిక్విడ్ రూపంలో తయారు చేసుకుంటామండి. మీకు అత్తాకోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాటని వినని పిల్లలకైతే ఈ మందు అయితే మనం పెట్టుకోవాలండి. ఈ మందు మంచికైతేనే పెట్టండి అమ్మా, చెడుకైతే వద్దు. ఈ మందు పెట్టిన 3 నుంచి 5 రోజుల్లో 100% మార్పు వచ్చేస్తుంది. ఇందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కాలంలో చాలామంది గురుగారు మేము అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, చాలా మోసపోయినాం అంటారు. మీకు కొరియర్ ద్వారా కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాం, లేకపోతే మా ఇంటికి వచ్చి ఈ మందు తీసుకెళ్ళవచ్చమ్మా. ఈ మందు అనేది చాలా జెన్యున్గా 100% గ్యారంటీగా తయారు చేసి ఇచ్చే ఒరిజినల్ మరుగు మందు. మీకు ఎలాంటి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదమ్మా, ఒరిజినల్ మరుగు మందు. ధన్యవాదములు.